హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel soldier Durga. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఈరోజు ఈ వీడియోలో సెంట్రల్ యూనిఫామ్ జాబ్స్కి HINDHI ఖచ్చితంగా రావాలా అనే టాపిక్ మీద మనం వీడియో చేయడం జరుగుతుంది. కారణం ఏంటంటే మనకి నెంబర్ ఆఫ్ కామెంట్స్ అయితే ఈ కామెంట్ అయితే రావడం జరిగింది. సెంట్రల్ యూనిఫామ్ జాబ్స్కి ట్రై చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియో కింద కామెంట్ పెట్టడం అయితే జరిగింది. నాకు HINDHI రాదు భయ్యా, నేను జాబ్కి ఎలిజిబుల్లా కాదా అనేసి, అండ్ నెక్స్ట్ నేను జాబ్ చేయగలనా లేదా, నా ట్రైనింగ్లో నా పొజిషన్ ఏంటి, నా పరిస్థితి ఏంటి అని మనకి అడగడం జరిగింది. సో వాళ్ళందరి గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది కేవలం సెంట్రల్ యూనిఫామ్ జాబ్స్తో పాటు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమం 99% అయితే యూజ్ అవుతుంది. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఈ HINDHI ప్రాబ్లం ముఖ్యంగా వచ్చేసి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు ఈ స్టేట్స్ వచ్చేసి సౌత్ కిందికి వస్తాయి. సో మన వాళ్ళంతా కొంచెం HINDHI అంటే కొంచెం భయపడతా ఉంటారు. HINDHI ఎలా, ఏంటి, మేము ట్రైనింగ్లో రాణించగలుగుతామా లేదా అంటే క్వశ్చన్ మార్క్ ఉంటుంది. ఫస్ట్ విషయం ఏంటంటే అందరికీ క్వశ్చన్ మార్క్ ఉంటుంది. సో అలాంటిది ఏం లేదు, అలాంటి భయపడాల్సిన అవసరం ఏం లేదు. మీరు ఎప్పుడైతే జాయిన్ అవుతారో, ఎప్పుడైతే గ్రూప్ సెంటర్కి వెళ్తారో, సో మీకు కొత్త ప్లేస్ అనేది అనిపిస్తూ ఉంటుంది, కొంచెం కొత్త కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. అక్కడ వెళ్ళిన తర్వాత మీకు అంతా నార్మల్ అయిపోతుంది. ఫస్ట్ ఒక 1 వీక్ దాకా కొంచెం ఇబ్బంది పడతారు, అంటే హిందీలో ఉంటుంది కదా అని కొంచెం మీరు టెన్షన్లో ఉంటారు. సో అలాంటిది ఏమి ఉండదు. ఆడికి వెళ్ళిన తర్వాత అంతా నార్మల్ అయిపోద్ది. మీకు ఎవరికైతే అస్సలే రాదో అప్పుడు వాళ్ళ ఇన్స్ట్రక్టర్స్ అనే వాళ్ళు ఉంటారు. సో మీకు ఆఫ్టర్నూన్ ఒక 1 అవర్ మాత్రం HINDHI క్లాసులు అనేటివి ఒక 1 వీక్ దాకా ఉంటుంది. సో తర్వాత మీకు అంత అవసరం లేదు, ఆటోమేటిక్గా మీరు HINDHI అనేది పక్కన వాళ్ళు HINDHI వాళ్ళు ఉంటారు. సో HINDHI వాళ్ళతో ఎక్కువ మనం ఉన్నట్లయితే తొందరగా క్యాచ్ చేయొచ్చు, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. అది నేర్చుకోవడానికి కూడా పెద్ద టైం ఏం పట్టదు. యాక్చువల్లీ మీరు 1 మంత్ 2 మంత్లోనే వాళ్ళతో సరి కాకపోయినా ఓ 30% అయితే 1 వీక్లో మీరు నేర్చుకుంటారు. 1 మంత్ 2 మంత్ వరకు మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే HINDHI అనేది మీకు ఓన్లీ అర్థం కావడం కోసమే, సబ్జెక్టు ట్రైనింగ్లో ఉండే సబ్జెక్టు సిలబస్ మీకు అర్థం కావడం కోసమే తప్ప ప్రత్యేకంగా ఇది నేర్చుకుంటేనే నువ్వు ట్రైనింగ్ కంప్లీట్ చేస్తావనేది మాత్రం ఏమీ లేదు. మీకు only weapon handling, okay, weapon handling, body parts, okay, map reading ఇవన్నీ అర్థం కావడం కోసం మాత్రమే, కమ్యూనికేషన్ కోసం మాత్రమే మీకు ఆ లాంగ్వేజ్ నేర్చుకోవాలి. దానివల్ల ఎలాంటి యూజ్ అనేది ప్రత్యేకించి ఏమీ లేదు. అది ఓన్లీ మీకు అర్థం కావడం కోసమే, ట్రైనింగ్లో మీకు కమాండ్ అర్థం కావడం కోసం మాత్రమే.
ట్రైనింగ్లో మీకు కమాండింగ్ అంటే వాళ్ళు చెప్పే కమాండ్ అనేది దేనికోసం, ఇప్పుడు దైనే మూడ్ అని ఉంటుంది. దైనే మూడ్ అంటే ఏంటి, బాయే మూడ్ అంటే ఏంటి, పీచే మూడ్ అంటే ఏంటి. సో మీకు కమాండ్, బోర్డ్ ఆఫ్ కమాండ్ అర్థం కావడం కోసమే అది ట్రైనింగ్లో వాడే భాష ఇంపార్టెంట్ కాబట్టి అది అవసరం. మీ ట్రైనింగ్ రిలేట్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మీరు పోస్టింగ్ వెళ్ళేటప్పటికి మీకు పక్కన ఉండే వాళ్ళని బట్టి ఆటోమేటిక్గా HINDHI వస్తుంది. ట్రైనింగ్లో మీకు ఫస్ట్ వీక్ నుంచి మొదలు పెడితే మిడ్ టర్మ్ వరకు మీరు HINDHI నేర్చుకుంటారు, 50% నేర్చుకుంటారు. ఎందుకంటే మీ ఫ్రెండ్స్, మీ బ్యాచ్మేట్స్ ఎవరైతే ఉంటారో ఆటోమేటిక్గా వాళ్ళు మాట్లాడడం వల్ల, వాళ్ళతో మీరు ఉండడం వల్ల, క్లాసులు అటెండ్ కావడం వల్ల ఆటోమేటిక్గా మీరు మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడినాక ఆటోమేటిక్గా మీకు వస్తుంది. ఫస్ట్లో కొంచెం ఇబ్బంది అవుతుంది. వాళ్ళతో ఎక్కువ ఉన్నట్లయితే, మీరు వాళ్ళతో టైం స్పెండ్ చేసినట్లయితే, మీరు సౌత్, కేరళ, తమిళనాడు ఇట్లా కాకుండా మీరు HINDHI వాళ్ళతో కనుక మీరు క్లాస్లో ఉంటే, మీకు వచ్చిన డౌట్ని అప్పుడే అడిగితే వాళ్ళు రెక్టిఫై చేసి మీకు రావడానికి, తొందరగా రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ముఖ్యంగా ఏంటంటే అసలు ట్రైనింగ్ సెంటర్ వచ్చేసి మనకి ఎక్కువ అదర్ స్టేట్లో ఉంటుంది. సో లాతూర్ కానీ వచ్చేసి మీకు ఇంకా యూపీ కానీ, సూరత్గఢ్ కానీ, అజ్మీర్ కానీ, సో ఇలా ట్రైనింగ్ సెంటర్లు ఉంటాయి. సో అక్కడ ఏంటంటే HINDHI వాళ్ళు ఉంటారు కాబట్టి క్లైమేట్ మొత్తం HINDHIలో ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా మనకి రావడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఒకే స్టేట్కి సంబంధించిన వాళ్ళని ఒకే స్క్వాడ్లో ఉంచారు కాబట్టి అందరినీ మిక్స్ చేస్తారు. సో అప్పుడు మీకేంటి, తెలుగు, HINDHI, తమిళ్, కన్నడ, మలయాళంతో పాటు HINDHI వాళ్ళు ఉంటారు. సో అందరు ఉంటారు కాబట్టి మీకు ఖచ్చితంగా HINDHIలో మాట్లాడే అవకాశం ఉంటుంది ఎక్కువ కాబట్టి ఆటోమేటిక్గా నేర్చుకుంటారు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఎవరైనా సరే ఈ మన డిఫెన్స్లోకి వచ్చే వాళ్ళు కానీ, ఫోర్స్లోకి వచ్చే వాళ్ళు కానీ నిరభ్యంతరంగా రావచ్చు, కాన్ఫిడెంట్గా రావచ్చు. HINDHI పక్కా నేర్చుకోవాలని అయితే ఏం లేదు. ఇప్పుడు ట్రైనింగ్ ఎలా నేర్చుకుంటామో ఇక్కడికి వచ్చిన తర్వాత HINDHI కూడా అలా నేర్చుకోవచ్చు.
సో మీకు ఉన్న డౌట్ ఈ వీడియో ద్వారా క్లారిఫై అయ్యిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకేమైనా మిస్ అయితే కింద కామెంట్ చేయండి, మనం నెక్స్ట్ వీడియో చేద్దాం. అండ్ అంతేకాదండి, సెంట్రల్ యూనిఫామ్ జాబ్స్ గురించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయొచ్చు, మనం కంటిన్యూస్గా వీడియోస్ చేస్తాము. అండ్ నెక్స్ట్ రేపు ఏ వీడియో చేయాలన్నది కూడా కింద కామెంట్ చేయండి, ఒక వీడియో అయితే చేసేద్దాము. అండ్ దాంతోపాటు మన వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అండ్ అలాగే మీ చుట్టుపక్కల ఉన్న మీ ఫ్రెండ్స్కి ఎవరైతే యూనిఫామ్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మ్యాక్సిమం యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి కూడా. Thank you. జై హింద్.